Welcome to Nalla news channel. ఈరోజు మాదాపూర్ డివిజన్ గోపాల్ నగర్లో ఉన్నటువంటి శేర్లింగంపల్లి మైనారిటీ బాలుర గురుకుల పాఠశాల మరియు కళాశాల AIFDS రాష్ట్ర అధ్యక్షులు పల్లె మురళి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పల్లె మురళి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్నటువంటి వసతి గృహాల సమస్యలు వలయంలా మారిపోయాయని ఆయన అన్నారు. విద్యార్థులు సరైన వసతులు లేక తీవ్రమైన నీటి కొరతతో బాధపడుతున్న నాలుగు వందల మంది విద్యార్థులు పాఠశాల, కళాశాల వసతి గృహాల్లో ఉంటున్నారు. అదేవిధంగా కేవలం రెండు వాటర్ ట్యాంకులతో రోజంతా గడపాల్సిన పరిస్థితి ఉందని విద్యార్థులు వాపోతున్నారు. పాఠశాల ప్రిన్సిపల్ చంద్రారెడ్డి రిపోర్టు ప్రకారం సంబంధిత అధికారులకు విన్నవించుకున్నాం అని వారన్నారు. కానీ సరైన టైంలో వాటర్ ట్యాంకులు రాక ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. కావున వసతి గృహంలో ఉన్న సమస్యలను వెనువెంటనే పరిష్కరించాలని, నీటి కొరతను అధిగమించే విధంగా రోజుకు నాలుగు ట్యాంకర్లను పంపించే విధంగా ఏర్పాట్లు చేయాలని, అదేవిధంగా వసతి గృహం పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చూడాలని, సమస్యను శాశ్వతంగా పరిష్కరించుటకు మైనారిటీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల కళాశాలను కానామెంట్ పరిధిలో సర్వే నంబర్ నలభై రెండులో ప్రభుత్వం మంజూరు చేసిన స్థలంలో వెనువెంటనే నిర్మాణాలు ప్రారంభించాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలకు, సంక్షేమ హాస్టళ్లకు తక్షణమే మౌలిక వసతులు కల్పించాలి అని, అదేవిధంగా సొంత భవనాలు నిర్మించాలని AIFDS రాష్ట్ర అధ్యక్షులు పల్లె మురళి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తీ డోర్ది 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 తమ్ముడు. ఇదా మీ ఎంట్రన్స్? ఎక్కడి నుంచి మీకు? ఆ?
అక్కడ
అక్కడి నుంచి ఎంట్రన్సా?
ప్రిన్సిపల్ ఆఫీస్ అక్కడ.